నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి ఈ మధ్యకాలంలో కాస్త హెల్త్ పైన అంటే ఆరోగ్యం పైన కాస్త అవగాహన బాగానే పెరిగింది.
అయ్యా.
ఒక పూట వైట్ రైస్ తిని సాయంత్రం చపాతీలు పుల్కాలు తినడం మొదలుపెట్టారు కొంతమంది. మీరేమో చపాతీలు పుల్కాలు కూడా మంచిది కాదు మీరు చేసే పనులకి అని చెప్తున్నారు. మరి కొన్ని రకాల సమస్యలు ఉన్నప్పుడు ఈ చపాతీ పుల్కా పిండికి వేరే రకం పిండ్లు లేదంటే మిల్లెట్స్ ఇలాంటివి కలుపుకుంటే కాస్త పరిష్కారం ఉంటుంది అని చెప్తున్నారు కదా, దాని గురించి ఇవాళ సమగ్రమైన అవగాహన కాస్త కలిగిద్దామండి ప్రేక్షకులకి.
అవునమ్మా. అలాగేనమ్మా.
ముందుగా డాక్టర్ గారు, వైట్ రైస్ కంటే పుల్కా చపాతీ పిండి బెటరు అని చాలా మంది చెప్తున్నారు. మీరేమో చపాతీల వల్ల కూడా నష్టం కలుగుతుంది అని చెప్తున్నారు.
అవునమ్మా.
మరి ప్లెయిన్ చపాతీ పిండి అంటే గోధుమ పిండి వల్ల ఎటువంటి నష్టాలు కలుగుతాయి?
గోధుమ పిండిలో కూడా కార్బోహైడ్రేట్స్ కొంచెం ఎక్కువే ఉంటాయి. ఇవి సింపుల్ కార్బ్స్ అనొచ్చు.
కార్బ్స్.
ఇలాంటి ప్లెయిన్ మైదా పిండి, గోధుమ పిండితో పుల్కాలు అనేది అందరికి అలవాటైంది, సాఫ్ట్గా ఉంటాయని. త్వరగా అరగకుండా మెల్లగా అరిగి మెల్లగా చక్కెరగా మారి మెల్లగా రక్తం లోపలికి వెళ్ళే పద్ధతి జబ్బులు రాకుండా ఉండటానికి మంచి పద్ధతి.
ఓకే.
అంటే మనం తేలిగ్గా పనులు చేస్తున్నాం, మెల్లగా చేస్తున్నాం కాబట్టి మెల్లగా చక్కెర వెళితే సరిపోతుంది. స్పీడ్గా చక్కెర వెళ్ళి మెల్లగా పనులు చేస్తే ఇక్కడ బ్యాలెన్స్ దెబ్బతింటుంది, అది రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతున్నాయి.
అవును.
అందుకని చక్కెర స్థాయిల్ని స్లోగా పంపించడానికి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉండే విధంగా మనం పుల్కాలు చేసుకుంటే మంచిది. అందుకని అచ్చంగా గోధుమలు ఒక్కటే కాకుండా గోధుమల పాళ్ళు బాగా తగ్గించి సగానికి పైగా మిగతావి ఆ గోధుమలకి యాడ్ చేసుకుంటే మంచిది. సజ్జలు, రాగులు, జొన్నలు, కొద్దిగా మనం చెప్పినట్టు శనగలు.
ఓకే.
శనగలు యాడ్ చేస్తే హై ప్రోటీన్ ఉంటుంది, దీనివల్ల గ్లూకోజ్ త్వరగా తయారవ్వట్లేదంట. శనగల్లో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. డయాబెటీస్కి శనగల పిండిలో కలుపుకోవడం అనేది మంచిదని రుజువైంది.
ఓకే.
లేదా అచ్చంగా సజ్జ రొట్టె చేసుకోవచ్చు, అచ్చంగా జొన్న రొట్టె చేసుకోవచ్చు. పుల్కాలాగా రావాలంటే మాత్రం గోధుమ పాలు తగ్గించి మిగతా వాటిని కూడా ఇట్లా పెంచుకోమంటున్నాం మనం.
ఓకే.
ఇలా చేసుకున్న పిండి ఇంట్లో పెట్టుకుని పుల్కాలు చేసుకుంటే మంచిదంట.
ఓకే.
ఎప్పుడన్నా స్పెషల్గా తినాలంటే కాస్త వెన్నపూస లాంటిది, మేగడ లాంటిది వేసి చపాతీలు కూడా చేసుకోవచ్చు. కానీ పిండి ఇలా చేసుకుంటే గోధుమలకి వస్తే లాభం మార్కులు యాభై వేస్తే దీనికి హండ్రెడ్ పర్సెంట్ వేయచ్చు. అచ్చంగా గోధుమ పిండి అయితే మార్కులన్నీ, మిల్లెట్స్ కాంబినేషన్ ఇస్తే వంద మార్కులు పడతాయి దీనికి.
పడతాయి.
ఇది మంచి పద్ధతి. పిండిని కాస్త నీళ్లు పోసో కాస్త పాలు పోసో కలిపిన తర్వాత ఒక గంట సేపు అట్లా ఆ ముద్దను గంట గంటన్నర అట్టి పెట్టాలి. అప్పుడు కొద్దిగా అది పీల్చుకుని ఉబ్బి సాఫ్ట్ అవుతుంది. అప్పుడు కర్రబెట్టి చేశాక వెంటనే కాల్చాలి.
లేట్ చేయకూడదు, చేసి పక్కన పెట్టేసుకుని మెల్లగా తర్వాత ఎప్పుడో కాలుస్తుంటారు, అప్పుడు డ్రై అవుతాయి.
కాల్ ఓకే.
ఉండబెట్టి కర్రతో చేసిన వెంటనే రేకు మీద కాల్చేసి మంట మీద ఒక్కసారి మాడకుండా పట్టుకోండి, ఆ జాలీ మీద ఆ వేడికి పొంగుతాయి. అలా తీసుకుని టిష్యూ పేపర్ ఒక పుల్కాకి ఒక పుల్కాకి మధ్యలో అట్లా పెట్టి హాట్ డిష్లో పెట్టుకుంటే అవి సాఫ్ట్గా ఉంటాయి. ఇలా పుల్కాలు పెట్టుకోండి, బాగుంటుంది.
మరి డాక్టర్ గారు, మంచి ఆహారమే మనకి మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది అని మనం చెప్తూ ఉంటాం కాబట్టి ఇతర సమస్యలు ఏమన్నా వచ్చినప్పుడు ఇంకేమైనా కలుపుకోవచ్చా?
అవునమ్మా,
అంటే ఇంకా దీన్ని ఎక్కువ రిచ్ చేసేలాగా.
అదే అంటే కొన్ని జబ్బులకి ఈ పిండిలో పుల్కాలు చేసే ముందు ఏం కలిపి చేసుకుంటే ఇతర సమస్యలు కూడా పనికొస్తుంది అనేది ఇక్కడ చెప్తానమ్మా.
తగ్గుతాయి.
బి ట్వెల్వ్ విటమిన్ అనేది శాకాహారులందరికీ లోపించింది. ఈ బి ట్వెల్వ్ విటమిన్ ఉన్న చవకలో ఏకైక ఆహారము కాస్ట్లీ అంటే పుట్టగొడుగులు, చవకలో అంటే మామిడికాయ టెంక జీడిపొడి. ఇలాంటి పరిశోధనలు ఎక్కడో దొరికితే తీసుకొచ్చి చెప్పిన తర్వాత మార్కెట్లో కూడా జీడిపొడి దొరుకుతున్నది. ఇప్పుడు చాలామంది ఇళ్లల్లో కూడా చేసుకుంటున్నారు.
అవును. ఓకే.
ఫలితం కూడా ఎంత వస్తుంది అనేది మనం కూడా రెండు నెలలు వాడేసరికి యాభై దాకా బీ ట్వెల్వ్ డౌన్ అయిన వాళ్ళకి రెండు వందల పైన ఉండాలి, రెండు వందలకి వెళ్ళిపోతున్నది. మన ఫాలోవర్స్ బ్లడ్ రిపోర్ట్స్ కూడా మనం చూసాం.
ఓకే.
ఆ మామిడికాయ టెంక జీడిపొడి ఒక్కొక్క మనిషికి ఒక స్పూన్ వెళ్ళేటట్టన్నా చూసుకోండి.
ఓకే.
అలా కలుపుకుంటే వీళ్ళకి బీ ట్వెల్వ్ పుల్కాతో పాటు వెళ్ళిపోతుంది.
ఆ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఈ పని ఇవి కలుపుకోవాలి.
ఇది చేసుకోవాలి. ఎవరికైతే కాస్త మలబద్ధకం బాగా ఎక్కువ ఉంటుందో అలాంటి వారు సుఖ విరోచనం బాగా అవటానికి, ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరగటానికి, భవిష్యత్తులో షుగర్ రాకుండా కానీ కొలెస్ట్రాల్ అట్లాంటి పెరగకుండా ఉండటం కోసం పచ్చి పనసకాయ పొడి మార్కెట్లో అమ్ముతున్నారు. ఆ పచ్చి పనసకాయ పొడి ఒకటి రెండు స్పూన్లు ఒక్కొక్క మనిషికి చొప్పున పుల్కా పిండిలో కలుపుకుంటే ఫైబర్ ఎక్కువ వెళుతుంది, గ్లూకోజ్ వెళ్ళనివ్వకుండా ఇది భలే కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
అలాంటి వారు ఇది వాడుకోవచ్చు.
ఓకే.
ఎవరికైతే కంటి చూపు బాగా మెరుగవ్వాలనుకుంటారో అలాంటి వాళ్ళందరికీ విటమిన్ ఏ రిచ్గా వెళ్ళాలంటే మునగాకుని పుల్కా పిండిలో కలపాలి. వీళ్ళకి హయ్యెస్ట్ విటమిన్ ఏ కరివేపాకు అంటే చాలా ఎక్కువ ఉంటుంది మునగాకులో.
మునగాకులు
పుల్కా పిండిలో కలిపేస్తే వీళ్ళకి తెలియకుండా విటమిన్ ఏ పుష్కలంగా అంత ఆకు కలిపేస్తే రెండు పుల్కాలకి డే మొత్తానికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఎవరికైతే జుట్టు బాగా రావాలనుకుంటారో, ఊడకుండా ఉండాలి, నలుపు కూడా బాగా ఉండాలనుకుంటారు, అలాంటి వారికి మునగాకు పొడి మార్కెట్లో అమ్ముతున్నారు. ఆ మునగాకు పొడి కలుపుకోండి, వీళ్ళకి ఎక్కువ మొత్తంలో వెళుతుంది. పిల్లల కోసం ఆకు, పెద్దలకైతే మునగాకు పొడి ఒకటిన్నర స్పూన్ దాకా రెండు పుల్కాలకి పిండిలో కలుపుకుంటే సరిపోతుంది అనమాట.
మునగాకు పొడి. ఓకే.
టేస్టీగా ఉప్పు లేని లోటు లేకుండా పుల్కాలను కూడా చపాతీలుగా ఇప్పుడు చేసుకున్నప్పుడు కూడా కమ్మగా తినాలనుకుంటే కూర బాగున్నా బాగోపోయినా పుల్కాల సహాయంతో కూర ఎట్లా ఉన్నా తినగలగాలంటే ఒక టెక్నిక్ ఉంది ఇక్కడ.
పుల్కాలు తిన్నా
దాని కొరకు మెంతి కూర, పాపం ఇది బాగు చేసుకోవటం పని.
ఆ మెంతికూర గిల్లేసుకుని ఆ మెంతికూర ఇందులో కలిపేసుకుంటే అసలు పుల్కాలు ఎంత కమ్మగా ఉంటాయో. అసలు ఒట్టిగా పుల్కాలు తినేసేయచ్చు. దానికి వెన్నపూస మేగడ రాసేసుకుని ఎక్కువ మెంతికూర, పిండి కంటే మూడు రెట్లు ఎక్కువ వేసుకోవాలి.
ఓకే.
అలా కలిపితే బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి. బి కాంప్లెక్స్ పుల్కాలు ఇప్పుడు నేను చెప్తానమ్మా. మంచి తవుడు, మొదటి పాలిష్ తవుడు అని అడగండి. ఆ తవుడుని రెండు స్పూన్లు రెండున్నర స్పూన్లు అన్న ఒక మనిషికి రెండు పుల్కాలకి ఆ పిండిలో ఇది కలుపుకోండి ఎప్పటికప్పుడు చేసేటప్పుడే. దీన్ని అట్లా చేసుకు తింటే బి కాంప్లెక్స్ విటమిన్లు, ముఖ్యంగా తవుళ్ళు అన్ని రకాల బి కాంప్లెక్స్లు ఉంటాయి అసలు డెఫిషియన్సీ పోవటానికి ఇది బెస్ట్.
ఉంటాయి. ఓకే.
తోటకూర కాడలుగా ఎదుగుతుంది, గుర్తుపెట్టుకో.
అవును.
మనకు అమ్ముతుంటారు కదా మార్కెట్లో కూడా, లేతగా ఉన్న కట్టగట్టి అమ్ముతారు. కూరకి పులుసులకి కాడలు అమ్ముతుంటారు. ఆ కాడలకు ఆకులు ఉంటాయి.
అవును.
అలాంటి కాడకున్న ఆకుల్ని కట్ చేసుకుని అవి తెచ్చుకున్నప్పుడు వాటిని పారేయొద్దు, వాటిని చిన్నగా కట్ చేసేస్తే అందులో ఐరన్, ఆకుకూరలు ఎందులో ఉండనంత ఐరన్ ఆ ముదురు తోటకూరలో ఉంటుంది. అలాంటి వారు ఐరన్ బాగా పెరగాలంటే అదొకటి చేసుకోవచ్చు.
ఓకే.
అది దొరకనప్పుడు కాలీఫ్లవర్ కాడలు పేస్ట్ చేసి ఆ పేస్ట్ కలపాలి. కాలీఫ్లవర్ కాడల్లో ఐరన్ కంటెంట్ బాడీకి మొత్తానికి కావాల్సిన ఇంత వెళ్తే వెళ్ళిపోతుంది అనమాట, అంత రిచ్ అది.
ఓకే.
విటమిన్ కే కావాలంటే పాలక్ తురిమేసి చిన్నగా కొత్తిమీరలాగా అట్లా కలుపుకోవచ్చు పాలక్ పుల్కాలు.
ఓకే. పుల్కాలు.
అది కూడా ఎప్పుడైనా వెరైటీ కోసం పిల్లలకు కూడా అట్లా చేసి పెట్టచ్చు. యాంటీ ఆక్సిడెంట్ రిచ్ పుల్కాలు చేసుకోవాలనుకోండి, కొత్తిమీర చాలా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కొత్తిమీరలో. కొద్దిగా పుదీనా, ఎక్కువ కొత్తిమీర, ఈ రెండు కాంబినేషన్ కట్ చేసే చిన్నగా అందులో కలిపేసేయాలి పుల్కా పిండిలో.
కొత్తిమీర. ఓకే.
ఇంకా కొంతమంది కాల్షియం కోసం అంటే ఎటు పిల్లలు తింటలేదు అనుకున్నప్పుడమ్మా నువ్వుల్ని వేపించి కచ్చాపచ్చా ముక్క చెక్కలా చేయాలి. ఆ నువ్వుల పౌడర్ పుల్కా పిండిలో ఒకటిన్నర స్పూను రెండు స్పూన్లు కలిపేస్తే కాల్షియం రిచ్ పుల్కాలు వెళ్ళిపోతాయి.
అయిపోతాయి.
కొంతమందికి తీయటి పుల్కాలు ఇష్టం అనుకోండి, పుల్కా పిండిలో తాటి బెల్లం కలిపేసేయండి. B one B two iron ఈ మూడు పుల్కాలు అయిపోతాయి
అది స్నాక్లా కూడా పిల్లలకి పెట్టొచ్చు, ఊరికే స్వీట్ చపాతీ లాగా ఇవ్వచ్చు.
పిల్లలకి. ఇట్లా కలిపేసేస్తే చాలు వాళ్ళకి ఈ మూడు రిచ్గా వెళ్ళిపోతాయి అన్నమాట.
ఓకే.
ఎంత సింపుల్గా పోషకాలని మనం పుల్కాల రూపంలో అందించవచ్చు చూశారు కదా.